Hyderabad శాలిబండలో అగ్ని ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎలక్ట్రానిక్స్ షాపులో రెఫ్రిజిరేటర్లు ఎక్కువగా ఉండడంతో ఫ్రిడ్జ్ కంప్రెసర్లు పేలినట్టుగా భావిస్తున్నారు. ఇందుకు స్పాట్లోని ఆధారాలు కూడా సేకరించారు ఫోరెన్సిక్ అధికారులు. ప్రమాదంలో ఒకరు మృతి చెందారు, ఎనిమిది మందికి గాయాలయ్యాయి. అయితే మృతి చెందిన వ్యక్తి ఎవరో ఇంకా తెలియరాలేదు. దీంతో అతడి వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. ఇక షోరూంలో అగ్ని ప్రమాదం జరిగినట్టు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డాడు మణికంఠ అనే వ్యక్తి. రాత్రి పదిన్నరకి ఒక్కసారిగా పెద్ద శబ్దం వినిపించిందని, అలా శబ్దం రావడంతో తన కారు పల్టీ కొట్టిందని చెప్పాడు మణికంఠ. కారు ముందు అద్దాలను పగలగొట్టి తాను బయటపడ్డాను అంటున్నాడు.
చార్మినార్ దగ్గర ఒక డ్రాప్ పడ్డది.
హ్మ్.
కస్టమర్ని డ్రాప్ చేశా. మళ్ళీ అక్కడి నుంచి ఒక five five point eight kilometer డిస్టెన్స్లో ఇంకో పికప్ పడ్డది.
హ్మ్. హ్మ్.
నేను ఆ పికప్ దగ్గరికి వెళ్తుంటే పికప్ ఇంకొక త్రీ పాయింట్ టూ అట్లా ఉంటుంది.
హ్మ్.
సడన్గా నా కార్ ఇట్లా పడిపోయింది. నేను ఏదైనా లారీయో ఇంకేదైనా పెద్ద వెహికల్ నన్ను గుద్దిందేమో అనుకున్నాను.
ఓకే.
అనుకుని అది లేచి చూస్తే మొత్తం స్మోక్ ఉంది. నాకు ఏం అర్థం కాలే. గ్లాస్ పగలగొట్టి బయటకు వచ్చా.
హ్మ్.
అప్పటికే మంటలు వచ్చినాయి బండికి.
ఓకే.
రాత్రి జరిగిన ప్రమాదంలో గోమతి ఎలక్ట్రానిక్స్ షోరూం పూర్తిగా తగలబడిపోయింది. మంటలు ఆర్పడానికి పది ఫైర్ ఇంజన్లను రంగంలోకి దించాల్సి వచ్చింది. అయితే షోరూంలోని ప్రమాద ధాటికి ఎదురుగా ఉన్న భవనం కూడా దెబ్బతింది. ఆపోజిట్లో ఉన్న బిల్డింగ్లో ఉన్న జిమ్లో అద్దాలు పగిలిపోయాయి. ఫాల్ సీలింగ్ విరిగిపడింది. మరికొన్ని వస్తువులు కూడా చెల్లాచెదురుగా పడ్డాయి. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నూర్ అందిస్తారు.
ఎలక్ట్రానిక్ షోరూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో అగ్ని ప్రమాదం జరిగిందా లేకపోతే పేలుడు జరిగిందా అనేది కూడా ఇప్పటికీ క్లారిటీ లేదు. అనేక అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ షోరూమ్ నుంచి సుమారు ఐదు వందల మీటర్ దూరంలో ఏదైతే భవనాలు ఉన్నాయో ఆ భవనంలో ఉన్న మూడు అంతస్తులు అయితే ఇక్కడ ఒక జిమ్ ఉంది. ఆ జిమ్కున్న పైకప్పు ఏదైతే సీలింగ్ ఉందో అది పూర్తిగా ఆ శబ్దానికి కూలిపోయిన పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు మన దృశ్యాల్లో ఏకంగా మొత్తం ఏదైతే సీలింగ్ ఉందో అది పూర్తిగా కూలిపోయి ఈ జిమ్ మెటీరియల్ పైన పడిపోయిన పరిస్థితి. ఆ శబ్దం తీవ్రత చాలా దూర చాలా తీవ్రంగా ఉండేది. సుమారు కిలోమీటర్ వరకు ఈ శబ్దం వినిపించింది అనేది కూడా ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. రాత్రంతా మేము భయం గుప్పట్లో మేము ఇక్కడ ఉంటూ నిద్రించామనేది కూడా ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్పుతున్న పరిస్థితి. ఏ విధంగా ఏ ఎంత తీవ్రంగా ఈ ప్రమాదం పెరిగి ఉంటే ఈ పై కప్పు పడిపోయి ఉంటుంది, పై కప్పు కూలిపోయి ఉంటుందో ఈ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఎవరైతే నిర్వాహకుడు ఉన్నారు హుసేన్ గారు, సార్ ఇది ఎప్పుడు జరిగింది అసలు? అక్కడెక్కడో అగ్ని ప్రమాదం జరిగితే ఇక్కడ మీ ఇంటి మీ బిల్డింగ్ పైకప్పు కూలిపోవడం అనేది ఆశ్చర్యం కలిగించాడా?
ఇది టెన్ ట్వంటీ ఫైవ్కి చాలా సౌండ్ వచ్చింది, మొత్తం ఇట్లా వైబ్రేషన్ అయింది. జిమ్ మెంబర్స్ వర్కౌట్ చేసిన ఇట్లా కింద పడి, ఆ మిషన్ పైన అది ఫాల్ సీలింగ్ మొత్తం కింద వచ్చింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అన్నీ కన్ఫ్యూజ్ అయింది, ఏమో ప్లేన్ వచ్చింది, ఏమో బ్లాస్ట్ ఉంది. అప్పుడు కొంచెం డేస్ బిఫోర్ ఢిల్లీలో కూడా అయింది కదా, అంతే ప్యానిక్ అయిపోయింది. ఇప్పుడు
అంటే ఎప్పుడైతే ఈ పేలుడు జరిగిందో, ఎప్పుడైతే ఈ అగ్ని ప్రమాదం జరిగిందో ఆ సమయంలో ఇవి జిమ్లో ఎవరన్నా ఇక్కడ జిమ్ చేస్తున్నారు సార్?
ఉన్నాడు సార్, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ ఉన్నాడు జిమ్లో. అన్నీ కన్ఫ్యూజ్ అయింది, బ్లాస్ట్ అయింది, సౌండ్ వచ్చింది, దాని తర్వాత లైట్ పోయింది, దాని తర్వాత అక్కడి నుంచి మొత్తం పొల్యూషన్ వచ్చింది. ఏం అద్దాలకి ఏం కన్ కనిపిస్తలేదు.
పేలుడు జరిగిన తర్వాత ఒక రకమైన అక్కడ నుంచి గ్యాస్ వచ్చింది, మా కళ్ళలో చాలా వరకు మంటలు వచ్చాయి, మేము అక్కడ ఏది చూడలేకపోయామనేది కూడా ప్రత్యక్ష సాక్షి నిర్వాహకుడు హుసేన్ అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా యూసుఫ్తో నూర్ మొహమ్మద్, TV nine, హైదరాబాద్.